Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం పట్టణంలోని బత్తలపల్లి రోడ్డు వద్ద గల వ్యవసాయ మార్కెట్ను అన్ని విధాలుగా అభివృద్ధి దిశలో నడుపుతామని వ్యవసాయ మార్కెట్ చైర్మన్ అంబటి అరుణశ్రీ, వైస్ చైర్మన్ ఎం అయ్యప్ప తెలిపారు. ఈ సందర్భంగా వారు పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయంలో గల ఆర్డీఓ మహేష్కు మార్కెట్ యార్డ్ యొక్క స్థితిగతులను తెలియజేశారు. తదుపరి గత ప్రభుత్వ హయాంలో గత ఐదు సంవత్సరాలుగా దాదాపు యాభై ఆరు లక్షల మార్కెట్ యార్డుకు ఆదాయాన్ని కోల్పోవడం జరిగిందని, ఆ ఆదాయంను రాబట్టుకునే విధంగా చట్టపరంగా అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు. అంతేకాకుండా మార్కెట్ యార్డులో ఆదాయాన్ని పెంచుకోవడానికి షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణము చేపట్టదలిచామని తెలిపారు. గత ఐదు సంవత్సరాలలో ధర్మవరం మార్కెట్ యార్డ్ అభివృద్ధికి నోచుకోలేకపోవడం బాధాకరమని తెలిపారు. ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ యార్డులో అన్ని రకాలుగా ఆదాయాలను సమకూర్చుకుంటూ అభివృద్ధి బాటలో నడుపుతామని తెలిపారు. అభివృద్ధి బాటకు కావలసిన సలహాలు, సూచనలు ఆర్డీఓ వద్ద స్వీకరించడం జరిగిందని తెలిపారు. ఇందుకు చట్టబద్ధంగా ప్రభుత్వం ద్వారా తీసుకోవాల్సిన చర్యలను కూడా మాకు ఆర్డీఓ వివరించడం జరిగిందని తెలిపారు. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు, ఆరోగ్య శాఖ మంత్రి ధర్మవరం ఎమ్మెల్యే సత్యకుమార్ యాదవ్ కు, పరిటాల శ్రీరామ్ కు మమ్మలను కమిటీలో పదవి ఇచ్చినందుకు మరోసారి వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్రప్రదేశ్ కు సాధించేందుకు ఎంతో కృషి చేస్తున్నారని, ఇందుకు మా వంతుగా మా ప్రయత్నాలను నిరంతరం కొనసాగిస్తామని వారు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జాతీయ బీజేపీ నాయకులు అంబటి సతీష్, మార్కెట్ యార్డ్ కార్యదర్శి నాగేంద్ర కుమార్ పాల్గొన్నారు.
ఒక్క నిమిషం అబ్బా.
ఈరోజు మేము ఇక్కడ ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. విషయం ఏమిటంటే, మార్కెట్ యార్డ్లో చాలా రెంట్స్ రావాల్సి వచ్చింది. ఈఎంఐ ఈఎంఐ అయితేనేమి, ఆర్టీఓ వాళ్ళది, అగ్రికల్చర్ వాళ్ళ దానికి కొంచెం రెంట్స్ రావాల్సింది. అది మేము are RDO దృష్టికి తీసుకురావడానికని ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మార్కెట్ యార్డ్లో డెవలప్మెంట్ కోసం ముందర షాపింగ్ కాంప్లెక్స్ చేయడం ఒక ఆలోచన ఉంది మాకు. అది కూడా సార్తో చర్చించి ఆయన అడ్వైజ్ తీసుకోవడం జరిగింది. తర్వాత హ్యాండ్ హ్యాండ్లూమ్ క్లస్టర్ గురించి మాట్లాడాము. అది కూడా సార్ అడ్వైజ్ చేశారు, మాకు మంచి సలహా ఇచ్చారు. అన్నిట్లోనూ మాకు కోఆపరేట్ చేస్తామని మాట ఇచ్చారు సారు. మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ గారికి చైర్మన్గా మా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇలాగే ప్రతి అధికారులు ప్రతి ఒక్కరికి సహకరిస్తే ధర్మవరమే కాదు, ఆంధ్రప్రదేశ్, భారతదేశం మొత్తం బాగుపడుతుంది. స్వర్ణాంధ్రప్రదేశే కాకుండా స్వర్ణ భారతదేశంగా కూడా ఉంటుంది. ప్రత్యేకంగా ఈ నేను ఈ ధర్మవరం మార్కెట్ చైర్మన్గా రావడానికి మినిస్టర్ గారు ఎంతో కృషి చేశారు. ఆయన పట్టుదలతోటే, సత్యకుమార్ గారి పట్టుదలతోటే నాకు ఈ పోస్ట్ రావడం జరిగింది. ప్రత్యేకంగా ఆయనకి నా కృతజ్ఞతలు. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే ఆయన హయాంలో స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తానని ఆయన అన్నారు, అలాగే మొత్తం రాష్ట్రం అంతా కూడా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా సత్యకుమార్ చేస్తారని మేము ఆశిస్తున్నాము. ఆయన చెయ్యగలరు, చేస్తారు, చేసి నిరూపించగలరని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వం కూడా చాలా సహకరిస్తుంది. మా కూటమి ప్రభుత్వం లేకుంటే ఏది జరగదు. కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి లాస్ట్ గత నాలుగేళ్లగా కుంటుపడ్డ అన్ని వర్క్స్ కూడా పుంజుకుంటున్నాయి. ముఖ్యంగా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, మన సత్యకుమార్ అన్న గారు అయితేనేమి, మొత్తం కూటమి ప్రభుత్వం అంతా నేను ఇందాక చెప్పినట్టుగా స్వర్ణాంధ్రప్రదేశ్ని తప్పకుండా తీసుకొస్తారు కూటమి ప్రభుత్వం అని ఆశిస్తున్నాను. అందరికీ కూడా అదే తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మేము ఇక్కడ రాన రావడానికి కారణం ఏమంటే, ఇప్పుడు ప్రస్తుతానికి మేము ఆర్డీఓ సార్ని కలిసేకి చైర్మన్ గారు, వైస్ చైర్మన్గా వచ్చి మేము సార్ను సహకరించినాము. సార్ కూడా మాకు అన్ని హామీలు నెరవేరుస్తాలే అని చెప్పి చెప్పినాడు. దానివల్ల మేము ఇక్కడికి రావడం జరిగింది. అంతేకాకుండా ఇంతకుముందు మా మేడం చెప్పినట్ల ఈ కాంప్లెక్స్ అన్నీ కూడా నెరవేరుస్తాంలే అని చెప్పి అని చెప్పినది. దానికోసము మేము ఇక్కడికి రావడం జరిగింది. పరిటాల శ్రీరామ్ గారు, సత్యకుమార్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వము కూటమి ప్రభుత్వంలో చాలా బాగా చేస్తున్నారని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.